నమస్తే అన్న, అందరికీ నమస్కారం. కువైట్లో ప్రవాస కార్మికుల కోసం కొత్త ఆన్లైన్ సిస్టమ్ అయితే Public Authority for Man Power తీసుకువస్తూ ఉంది. వివరాల్లోకి వెళితే Public Authority for Man Power Needs Assessment System అని పిలువబడే కొత్త ఆన్లైన్ వ్యవస్థ యొక్క మొదటి దశను నిశితంగా పర్యవేక్షిస్తూ ఉంది. ఈ వ్యవస్థ ఆషల్ ప్లాట్ఫామ్ ద్వారా కంపెనీలు తమకు అవసరమైన కార్మికుల సంఖ్యను అభ్యర్థించడానికి వీలు కల్పిస్తూ ఉందని చెప్పి అధికారులు తెలియజేశారు. ప్రస్తుతం కువైట్లో ఉన్న కంపెనీలు ఏవైతే ఉన్నాయో తమకు ఎంతమంది ప్రవాసులు కావాలని చెప్పేసి ఆన్లైన్ ద్వారా వాళ్ళైతే రిక్వెస్ట్ పెట్టవచ్చని చెప్పేసి, ప్రస్తుతం దీనికి సంబంధించి వ్యవస్థ విస్తరణ పురోగతి మరియు విధానాలను సమీక్షించడానికి నీడ్ అసెస్మెంట్ డిపార్ట్మెంట్ మరియు ఇన్ఫర్మేషన్ సిస్టమ్ డిపార్ట్మెంట్ ప్రతినిధులతో కూడిన సమావేశాన్ని Public Authority for Man Power ఏర్పాటు చేసింది. ఎలక్ట్రానిక్ అవసరాల అంచనా యజమానులు తమకు అవసరమైన ప్రవాస కార్మికులను ఆన్లైన్లో ఖచ్చితంగా, సురక్షితంగా మరియు సజావుగా సమర్పించడానికి వీలు కల్పిస్తూ ఉంది. అంటే కంపెనీ యజమానులు, ప్రతినిధులు ఎవరైతే ఉన్నారో Public Authority for Man Power ఆఫీసును సందర్శించకుండా ఆన్లైన్లోనే తమకు కావాల్సిన ప్రవాస కార్మికుల సంఖ్యను వాళ్ళైతే ఇన్ని వీసాలు కావాలని చెప్పేసి రిక్వెస్ట్ పెట్టుకుంటే కానీ అధికారులు ఆమోదిస్తే ఆటోమేటిక్గా విదేశాల నుంచి ప్రవాస కార్మికులను ఆయా కంపెనీలు దిగుమతి చేసుకోవచ్చు అన్నమాట. అంటే దీనివల్ల పని సులభతరం అవుతుంది, అలాగే వేగవంతమవుతూ ఉందని చెప్పేసి, అలాగే కువైట్కు ప్రవాస కార్మికులను తీసుకువచ్చేందుకు సులభమైన పద్ధతి అని చెప్పేసి అధికారులు తెలుపుతూ ఉన్నారు. అలాగే ఇది అందుబాటులోకి వచ్చిన తర్వాత ఇది ఎలా పనిచేస్తూ ఉందని చెప్పేసి తెలుస్తూ ఉందన్నమాట. ప్రస్తుతానికి దీన్ని అయితే మేము డెవలప్మెంట్ చేస్తూ ఉన్నట్లు Public Authority for Man Power తెలిపింది. కాబట్టి అందరూ బాగుండాలి, అందులో మనం ఉండాలి. అందరికీ నమస్తే అన్న, జై హింద్.